ఏంది రమ్ మీ కొడవా ప్పని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు నువ్వు వేసుకున్న కాకి సొక్కాని జున్ను తినిపోదు గానే వస్తా ఎక్కడికి రాన్ను బాగుంటుందన్నా నువ్వే తిన్నా నువ్వే ఎక్కడ మన ఆపద బాందోడు ఇక్కడ నాడా అయ్యో తత్త తత్త లోపలికి రాకు ఎందుకు బంగారం కోప పడతన్నా గడపడ వచ్చా అయ్యో చిచి ఐస్ సప్పాసే కొన్నా మన గుడున సట్ల ఎవడో కంచేశాడు ఎవడు రా కంచేసిందేని అని అడిగాను అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు అవునా మా తప్పు కదా అన్నాను సరే అన్నని పీకి పరిసి సిట్టికెల్లో మాయోయాడు అది మ్యాటర్ నీ భాషలో చెప్పాలంటే ہوگయా ہوگయా దళపతి తమరు

మాట్ బాబు గురించి తిట్టి పారాస్తా అతను సాదా సీత సింగ్ పద్దెనిమిది మంది కదా సింగ్ ఎందుకు మా నాన్న గురించి మాట్లాడతా చేరా బనౌగే తుమే డాంటూగే కైసే నిన్న తిట్ట నౌదావే నీ ప్రేమటికి హిందీలో తిర్తే అర్థం అవుదా కాని ప్రేమతో తిర్తే కళ్ళను చూసి కనపడతాడని ఇద్ద లపతే ఏయ్ ఏయ్ ఇల్లస్ కొమ్స్ కొ పడ్డా అటువంటిదే లేదు నీ బుల్లెట్ చూసి లవ్ లో పడ్డాను అబజా సరే నీలో నేనేం చూసి లవ్ లో పడ్డానో చెప్పనా పిల్లవాడిని పెట్టుకుని ఏమిటా మాట్లు అయితే వదిలే సైకిల్ లో చెప్తా నువ్వు బాబు మాకేం సంబంధించావు నువ్వే తెచ్చా నువ్వే పంచాయతీకి వచ్చావు ఇదేనా బాగుందా నీ బాబు కాడి సొత్తా నా బాబు సొత్తేరా ఇది పెత్తరి చోటు పిడికెడి ముద్ద నా బాబు ఊరికి రాసిచ్చిన చోట అది సరే అమ్మ కాలే ఉందన్నా అప్పుడా చెరువు బీడుబూమ్మ అన్నమా ప్రాసు బీడుబూమ్మ దాన్ని పెట్టుకొని ఏం చేస్తావ్ గణపతే ఫ్యాక్టరీ కడదా మన ఊరి పిల్లగాయలకి ఉద్యోగ తెలిపిద్దాం ఏమంటారా ఊరు కోసమే కదమ్మా అవునమ్మా ఊరి కోసమే పని చూపిస్తావు సంపాదన చూపిస్తావు ఉన్న చెరువు పూర్తి చేసి నేలకేడికి పోతావు మన తాతలకి మో చదువు సంధ్య లేకపోయినా చెట్లు నాటారు చెరువులు ఇల్లు కట్టుకుంటూ పోతే పూర్చేస్తానంటారంట్రావున పడితే నీళ్లు అడిగిపోతాయి నట్టింట్లోకే వస్తాయి పోనీ రెండేళ్ల పాటు వర్షం పడ్ల కొంపలు ఒక్క సుక్క కూడా లేదు నీళ్లకి అడిగిపోతావు పక్కరికి పోయి ముస్తెత్తావా మనిషి కట్టానికి అట్టకూడదురా ఇదిగో చెత్తనా ఎన్నకోండి డబ్బులు నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు నాయకుడా ఎవడి ఈడ ఇట చూడు ఓ తల్లి బిడ్డను కనడానికి పది నెలలు పట్టుద్ది ఒక డిగ్రీ అందుకోవడానికి మూడేళ్ళు పట్టుద్ది ఓ ఇంజనీర్ డాక్టర్ అవడానికి నాలుగైదేళ్లు పట్టుద్ది కానీ ఒక నాయకుడు దించడానికి ఒక యుగమే పట్టుద్ది ఒక తరానికి ఒక్కడే నాయకుడు నాయకుడు అంటే ఆశామాషి కాదమ్మా ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం ఆ నమ్మకం నమ్మకం ఊసుకొని పోరా లేదా డ్రెస్ లేకుండా పోతాం

పూజారే సరే మా లక్షణంగా ఉంది ఆ రోజే పని మొదలు పెడతాం మరి ఇంకేంటి ప్రాణమోత్సవం ఏర్పాట్లు అదిరిపోవాలా ఇక్కడ కొట్టే డప్పు స్టేట్ స్టేట్ మోగిపోవాలా

నీ సపలా కొలగొది గారు ఎక్కడున్నా సరే పెద్ద పక్కన ఉన్న మాడికాలి కొండ దగ్గరికి రావాలి ఏయ్ ఆపన రేయ్ bitte ఆపవే ఊరంతా గొడవకే ఏంటే మామిడికాయ కొనిబు ఇదే మావడికై మావడికై ఏయ్ అన్నా గన్నీ పన్నుంటే మైక్ లో చెప్పి పిలిపించి మాడికై కొనిబెట్టమంట కొట్టి పిచ్చి పిల్లలా ఉంది నీ వల్లేనే మావడికై తీండు నేను నువ్వే కొనిబు ఏ ఏంటే మామిడికాయ ரீ கதாபோத்து பிள்ளைங்க அன்ன பண்ணிணா జూనియర్ ருத்துக்கு